ప్యుచర్ సిటి వైపు వడివడిగా డెవలప్మెంట్ అథారిటీ ఏర్పాటుకు మంత్రివర్గ సమావేశంలో పచ్చజెండా. త్వరలోనే సిబ్బందిని నియమించే ఛాన్స్. ఎఫ్సిడిఏ పరిధిలో ఒకటి పాయింట్ ఎనిమిది సున్నా లక్షల ఎకరాలు, డెబ్బై నాలుగు గ్రామాలు, రెండు లక్షల పైగా జనాభా, పదిహేను వేల ఎకరాల్లో పదిహేను వేల ఎకరాల్లో ఫ్యూచర్డ్ ఎకరా స్పెషల్ ఎకనామిక్ జోన్, వరుస green field road, metro rail, రిక్రియేస్ recreation జోన్ల ఏర్పాటుకు సన్నాహం. ఐక్యంగా పోలీస్ కమిషనరేట్ ఏర్పాటు. హైదరాబాదు దాహార్తిని తీర్చేలా రాజధాని హైదరాబాద్ శివార్లోని కొత్తగా నిర్మించదలచబెట్టినటువంటి ఫ్యూచర్ సిటీపై ప్రభుత్వం వడివడిగా అడుగులు వేస్తుంది. ఫ్యూచర్ సిటీ అభివృద్ధి కోసం ప్రత్యేక అథారిటీ ఏర్పాటుకు ఇటీవల రాష్ట్ర మంత్రి వర్గం ఆమోదం తెలిపింది. విషయం తెలిసిన ఈ ప్రాంతాన్ని ప్రణాళికబద్ధంగా అభివృద్ధి చేసేందుకు future city development authority F C D A పరిధిలోకి తీసుకొని ఇక్కడ ప్రత్యేకమైనటువంటి పట్టణాన్ని నిర్మించడానికి ఒక పట్టణాన్ని నిర్మించడానికి వ్యూహాత్మకంగా అడుగులు వేస్తూ ఉంది. వచ్చే డెబ్బై నాలుగు గ్రామాల పంచాయతీలోని యాభై ఆరు రెవెన్యూ గ్రామాలు వనరులపై ప్రభుత్వం లెక్కలు తీసింది. మొత్తం ఏడు ఏడు వందల అరవై ఐదు పాయింట్ రెండు ఎనిమిది చదరపు కిలోమీటర్ల పరిధిలోని ఒకటి పాయింట్ ఎనిమిది సున్నా లక్షల ఎకరాల్లో అభివృద్ధి పనుల కోసం మాస్టర్ ప్లాన్ సిద్ధం చేస్తున్నారు. ఏడు మండలాల పరిధిలోని డెబ్బై నాలుగు గ్రామాల గ్రామాలు రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం ఒకటి పాయింట్ మూడు సున్నా లక్షలు జనాభా ఉండగా ఇప్పుడు రెండు లక్షల పైనే ఉంటుందని అంచనా. దక్షిణాది దక్షిణాన రీజనల్ రింగ్ రోడ్, ఉత్తరాన ఔటర్ రింగ్ రోడ్ మధ్య ఉన్న మెజార్టీ ప్రాంతం అంతా అథారిటీ పరిధిలోకి వచ్చే అవకాశం ఉంది. ఫ్యూచర్ సిటీ మధ్య భాగంలోని ఆరు లైన్ల green field road, metro rail నిర్మించాలని భావిస్తున్న ప్రభుత్వం భూసేకరణ పనులకు పదులు పెట్టిన సంగతి తెలిసిందే. రావేరియాలోని outer ring road exact exit పదమూడు నుంచి ఫ్యూచర్ సిటీలోని స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ మీదుగా రీజనల్ రింగ్ రోడ్ వరకు మూడు వందల ముప్పై అడుగుల వెడల్పులో నలభై ఒకటి పాయింట్ ఐదు ఎనిమిది కిలోమీటర్ల పొడవైనటువంటి ఆరు లైన్ల గ్రీన్ ఫీల్డ్ రహదారి నిర్మాణం కోసం టెండర్లు పిలిచింది. మొత్తం వెయ్యి ఎకరాల్లో సేకరిస్తున్నారు. ఇందుకోసం ప్రభుత్వం రెండు వేల కోట్లు కేటాయిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. అథారిటీకి అవసరమైనటువంటి సిబ్బందిని కూడా ఇప్పటికే నియమించిందనట. సిటీని తీర్చిదిద్దు అంతర్జాతీయ స్థాయిలో ప్రమాణాలతో నిర్మాణం పనులు చేపట్టనున్నారు. ఇప్పటికే సేకరించినటువంటి భూమికి మరింత కలిపి పదిహేను వేల ఎకరాల స్పెషల్ ఎకనామిక్ జోన్ ఏర్పాటు చేయనున్నారు. అన్ని విధాల రవాణా సౌకర్యాలు కల్పిస్తూ ఫ్యూచర్ సిటీలో అత్య ఆతిథ్య రంగానికి పెద్దపీట వేయనున్నారు. స్పెషల్ ఎకనామిక్ జో జోన్కు సమీపంలోనే రిక్రియేషన్ జనవాసాల జోన్లు ఏర్పాటు చేయాలని భావిస్తున్నారు. దేశంలోనే ఆ పేరున్నటువంటి రంగాలు ఇక్కడ కేటాయించేందుకు కూడా సిద్ధపడుతున్నారట.
ఎఫ్ ఎఫ్సిడిఏ పరిధిలోని డెబ్బై నాలుగు పంచాయతీలు ఇవే: అమీన్గల్, కోనాపూర్, రామానుతల్, ఇబ్రాహీంపట్నం, కప్ప కప్పలపహాడ్, పోచారం, తుర్కగూడ, ఎలిమినేడు, తులేఖాన్. ఇంకా కడ్తాలకు సంబంధించింది చేరికొండ, వల్లే, చలకతండ, కడ్తల్, ఆన్మన్ మాన్పల్లి, గన్గుమర్ల తండ, కొండ్రిగాని బోర్తం, మైసమ్మగుడి, గడ్డిమిది తండ, పెద్ద వేముల్లోని తండ, కర్కల్పహాడ్, నార్లకుంట తండ, గోవిందయ్యపల్లి, గోవిందయ్యపల్లి తండ, మాద్విన్, ఎక్వాయిల్పల్లి, మర్రిపల్లి. ఇక కందుకూరుకు సంబంధించి అన్నోజిగూడ, దెబ్బడగూడ, గుమ్మడిపల్లి, కోలాన్గూడ, కుందూరు, కొత్తగూడ, గూడూరు, కొత్తూరు, లేమూరు, సర్వసిద్ధిగూడ, అగర్మాగూడ. ఇలా మహేశ్వరం మండలంలో చూసినట్టయితే మహ మహాబత్ నగర్, గగున్, ఇక ఆగపల్లి, నోముల్, మంచాలకు సంబంధించి ఆచారంలో చౌదరిపల్లి, గున్గల్, గడ్డమల్లాయిగూడ, కొత్తపల్లి ఈ ఈ గ్రామాలన్నీ కూడా ఈ ఫ్యూచర్ సిటీలోకి వస్తున్నాయంటే ఇక్కడ డెవలప్మెంట్ చేస్తూ ఒక నూతన సిటీని ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం ప్రణాళిక సిద్ధం చేసింది. ఇప్పటికే మంత్రివర్గం కూడా తీర్మానం చేసి ఇప్పుడు ప్రణాళికబద్ధంగా అక్కడ నిర్మాణాలు కూడా చేపడుతూ అభివృద్ధిలోకి తీసుకురావడానికి ప్రభుత్వం యోచిస్తుంది.